దాన్ని పని చేయాలి. ఏ పార్ట్ ఆ పార్ట్ చేయాలి అంటే మనం తిన్న తిండి ఎనర్జీగా మారాలి. ఎనర్జీగా మారిన తర్వాత ఒక్కొక్క పార్ట్ పని చేయడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మనకి హెల్ప్ అవుతుంది. కానీ మన ఆలోచనలు ఎప్పుడు అవతలని వేసేద్దాం, పగ, కుట్ర, ద్వేషం, చిరాకు, అసూయ, వీడిని వేసేద్దాం, వాడిని వేసేద్దాం, దాన్ని చంపేద్దాం, దీన్ని చంపేద్దాం, ఆ సీరియల్ చూద్దాం, ఇంకో మర్డర్ ప్లాన్ చేద్దాం, ఇట్లాంటి ప్లాన్లన్నీ మీరు చేసుకుంటూ పోతే మీ ఆలోచనలన్నీ కూడా, మీ ఆలోచనలకు ఉన్న శక్తి అంతా కూడా వాటిపైకి వెళ్తా ఉంటుంది. ఎప్పుడైతే వాటిపైకి వెళ్ళడం మొదలుపెట్టిందో ఖచ్చితంగా జీర్ణశక్తి అనేది మందగిస్తుంది. చాలా మంది గమనించే ఉంటారు, ఎప్పుడైనా బెంగగా ఉన్నప్పుడు లేకపోతే రివెంజ్ టైప్లో ఉన్నప్పుడు తిన్నది అరగదు సరిగా. ఎప్పుడైతే జీర్ణశక్తి మందగించడం మొదలుపెట్టిందో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ లివర్ ఇవన్నీ కూడా వాటి ఫంక్షనింగ్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఎనర్జీ సరిగ్గా సర్క్యులేట్ అవ్వట్లేదు కదా. మీ దగ్గర వంద రూపాయలు ఉంటే ఆ వంద రూపాయలని కరెక్ట్గా ఖర్చు పెడితే కరెక్ట్గా ఖర్చు పెడితే కావాల్సి వస్తాయి. బట్ ఆ వంద రూపాయలు వేస్ట్ కోసం ఖర్చు పెడితే వంద రూపాయలు పోతాయి కదా. మీరు తిన్న తిండి ద్వారా వచ్చిన ఎనర్జీ కూడా కావాల్సిన దానికి ఉపయోగించకుండా వాళ్ళని వేసేద్దాం వీళ్ళని వేసేద్దాం అని మీరు ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంటే ఆ ఎనర్జీ మొత్తం వాటికే వెళ్ళిపోతా ఉంది. మీ ఎనర్జీ కంప్లీట్గా వేస్ట్ అయిపోతా ఉంది. సో దీని ద్వారా ఏమవుతుందండి మాకు అంటే ఒక్కొక్క అవయవం ఒక్కొక్క అవయవం కుంటుపడతా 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 రేపు యశోద హాస్పిటల్లోనో ఇంకే కార్పొరేట్ హాస్పిటల్లోనో జాయిన్ అయితే రోజుకు లక్ష రూపాయలు కట్టాల్సి వస్తుంది మనకి. కానీ క్షమించడానికి ఒక్క రూపాయి కూడా అక్కర్లేదు. మన ఆలోచనలు, మన మనసులో ఉన్న వాళ్ళ గురించిన ఆలోచనలు తీసి అవతల పడేయడానికి ఖర్చు ఉందా మేడం? రూపాయి ఖర్చు అక్కర్లేదు. ఎప్పుడైతే మన మనసును ఫ్రీగా చేసుకున్నామో, ఎప్పుడైతే మనం మనసులో నెగిటివ్ ఆలోచనలు అవతల వాళ్ళ గురించి లేకుండా మనం చేసుకున్నామో, మన మనసు ప్రశాంతంగా ఉందో, అప్పుడు మన లైఫ్ పర్పస్ అనేది స్లోగా అర్థం అవ్వడం మొదలు పెడుతుంది. అసలు ఎందుకు వచ్చినాం మనం ఈ భూమి మీదకి, ఏం పని చేయడానికి వచ్చినాం? అవతల వాడి మీద పగ, కుట్ర, ద్వేషం, అసూయ, చిరాకు, పగ, ఇట్లాంటి మర్డర్ ప్లాన్లు ఇవి చేయడానికి కాదు మనం వచ్చింది. ప్రతి ఒక్కరికి ఒక గ్రేట్ పర్పస్ అనేది ఉంటది కాబట్టే కరోనా టూ తర్వాత మనం ఎవరు పోలేదు. పోయారా ఎవరన్నా? పోతే ఇక్కడ ఫోటో. కరోనా టూ తర్వాత పోలేదు అంటేనే మనకు ఒక గ్రేట్ పర్పస్ ఉంది అని అర్థం. యూనివర్స్కి ఒక గ్రేట్ పర్పస్ మన వల్ల ఉంది కాబట్టి మనల్ని బ్రతికించింది. మనల్ని బ్రతికిస్తే మనం ఆ టైంని ఒక సినిమాకి వెళ్తే రెండున్నర గంటల సినిమాకు వంద రూపాయలు పెట్టి వెళ్తే రెండున్నర గంటలు ఇట్లనే చూస్తాం, ఒక్క సీన్ ఎక్కడైనా పోద్దాం అని చెప్పి. కానీ దేవుడు ఇచ్చిన మనకు లైఫ్ ఉంది. మనకి ఇట్లా ఇచ్చిన గిఫ్ట్ని ఆ జీవితాన్ని ఎంజాయ్ చేయకుండా వాని గురించి వీని గురించి వాళ్ళు అన్నారు, వీళ్ళు కామెంట్ చేశారు, అది మా అత్త, మా ఆరాధిదాన్ని, మా ఆడపడుచుదాన్ని అని ఇట్లా ఇట్లా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తే మీ you're not enjoying your life కదా. మీరు ఎంజాయ్ చేయట్లేదు. కొన్ని కోట్ల జీవరాశులు కొట్లాడితే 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 వచ్చిన మానవ జన్మ ఇది అత్యంత అద్భుతమైన జన్మ. ఎంజాయ్ చేయడానికి, మనం నవ్వడానికి ఒక్క మనకు తప్ప వేరే వాడికి ఆప్షన్ కూడా లేదు.
అట్లాంటిది మనం అవతలని క్షమించడానికి కూడా మనం వెనకాడతాం. చాలా మంది చెప్తారు ఈ క్లాస్ చెప్పినప్పుడు డౌట్స్ ఏమొస్తాయంటే, నాకు కోపం ఎక్కువ అండి, నేను కోపం ఎక్కువ అండి, ఇమీడియట్గా అనేస్తానండి, అరిచేస్తానండి అంటారు. సరే సార్ అరవండి, మీ ఎమ్మెల్యే మీదనో మీ ఎస్ఐ మీదనో మీ సీఐ మీదనో వెళ్ళి అరవండి, వాళ్ళు కూడా తప్పులు చేసి ఉంటారు అని అంటారు. అలా ఎలా అండి, మా ఎమ్మెల్యేనో ఎంపీనో ఏదన్నా అంటే వాళ్ళు మమ్మల్ని లోపలేస్తారు సార్, పిచ్చి కొట్లు కొడతారు సార్ అని చెప్తారు. కోపాన్ని ఎవరి మీద ప్రదర్శిస్తున్నాం మనం? మనకంటే బలహీనుల మీద ప్రదర్శిస్తున్నాం మనం. భర్త అయితే భార్య మీద, భార్య అయితే పిల్లల మీద. అఫ్కోర్స్ కొన్ని కుటుంబాలలో భార్య కూడా భర్తను కొడుతుంది సహజంగా కోపం వచ్చినప్పుడు. సో మనకంటే ఎవరు బలహీనులు ఉంటారో వాళ్ళ మీదనే మనం కోపం ప్రదర్శిస్తాం. లాజికల్గా మనం కోపాన్ని ప్రదర్శిస్తున్నాం తప్ప అది మన వీక్నెస్ కాదు. మన వీక్నెస్ అయితే తప్పు చేసిన ప్రతి ఒక్కరు కూడా కొట్టాలి కదా, మనం కొట్టాలి, కోప్పడాలి. మరి అట్లా చేస్తున్నాం మనం? చేయట్లేదంటే కూడా ఎక్కడో బ్రెయిన్ ఆలోచిస్తా ఉంది, వీడిని మనం ఏమనొద్దు, వీని జోలికి వెళ్ళొద్దు, వీడిని కోప్పడొద్దు. అదే మనకంటే చిన్న పిల్లలైతే ఖచ్చితంగా అంటాం, ఖచ్చితంగా అంటాం. పక్కింటి పిల్లోడు వచ్చి కిటికీ బాల్తో కిటికీ మన కిటికీని పగలగొడితే వాని మీద కోప్పడతాం. అదే మన సొంత పిల్లాడైతే it's okay అనుకుంటాం. సో ఈ ద్వేషాన్ని ప్రదర్శించడంలో కూడా చాలా లాజికల్గా ఆలోచిస్తాం మనం. It's not a weakness, మనకు బలహీనత అని మాత్రం మీరు అనుకోకండి. అది బలహీనత అయి ఉంటే చాలా మందిని కొట్టేవాళ్ళు ఇప్పటికి. సో క్షమించడం, క్షమించడం అనేది వాళ్ళన్న కామెంట్లు వీళ్ళన్న కామెంట్లు మీరు పట్టించుకుంటూ ఆ వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఉంటే మన పుణ్యకాలం కాస్త అయిపోతుంది. మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ట్వంటీ ఫైవ్కి ఎబోనే ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో మిగిలిన కాలం మనం అరవై ఏళ్ళు అనుకుంటే నలభై ఏళ్ళు బ్రతకడానికి మాత్రమే మనకు క్వాలిఫికేషన్ ఉంది ఇక్కడ. ఆ నలభై ఏళ్ళలో ఇరవై ఏళ్ళు పడుకుంటాం మనం, అంటే ఇరవై ఏళ్ళే మిగిలింది. ఆ ఇరవై ఏళ్ళలో డ్యూటీ ఎనిమిది గంటలు వేసుకుంటే ఇంకేం మిగులుతుంది? పది పన్నెండు సంవత్సరాలు తప్ప ఏముండదు. ఈ టైంని మీరు అవతల కోసం కేటాయించకుండా మీ గురించి మీరు గ్రూమ్ అవ్వడానికి, మీరు డెవలప్ అవ్వడానికి ఏం చేయాలో దానికోసం కేటాయించండి. మీ అవయవాలను బతకనివ్వండి, మీ ఆర్గాన్స్ని బతకనివ్వండి, వాటి పని వాటిని చేసుకోనివ్వండి. మీరు వాటి పని వాటి చేసుకోనివ్వండి ఆపేస్తే మనం క్లోజ్ అయిపోతాం ఒకరోజు. సో ఇంకో కథ చెప్తాం ఇక్కడ ఏంటి అంటే, మన గురించి డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు, డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు మనం కంట్రోల్ చేయగలమా? కంట్రోల్ చేయలేం. సునామీలు, భూకంపాలు.